Welcome to just a minute Jesus. యాకోబు మూడు పదిహేడు, పరలోకము నుండి దేవుని జ్ఞానము కలిగిన వారు, పొందినవారు వేషధారణ సంబంధమైన జీవితాన్ని జీవించరని బైబిల్ బోధిస్తూ ఉంది. వేషధారణను ఇంగ్లీష్లో హిపోక్రసీ అంటారు. అంటే లోపల ఒక జీవితము, బాహ్య సంబంధంగా మరొక జీవితాన్ని, భిన్నమైన జీవితాన్ని జీవించడమే వేషధారణ. బైబిల్ చాలా తీవ్రంగా ఈ యొక్క వేషధారణ గురించి హెచ్చరిక చేయడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీ యొక్క క్రియలను చక్కదిద్దుకోమంటూ తీవ్రాతి తీవ్రంగా క్రీస్తు ప్రభులు వారు వారి యొక్క క్రియలను ఎండగట్టడం జరిగింది. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయంలో చూస్తే లవోదిక సంఘంతో దేవుడు మాట్లాడుతూ, ఉంటే వెచ్చగా ఉండు లేదా చల్లగా ఉండు, కానీ నులివెచ్చగా ఉంటే అత్యంత ప్రమాదం అని దేవుడు గద్దించడం జరిగింది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితంలో ఒకే ఒక జీవితాన్ని ఆధ్యాత్మికంగా జీవించాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఆమేన్.